నమస్తే అండి, welcome to MR's food stories. నా పేరు రాజేశ్వరి. ఈరోజు మన ఎంఆర్స్లో వంకాయ ఫ్రై ఎలా చేయాలో చూపించబోతున్నాను. చూస్తుంటేనే చాలా మంచిగా అనిపిస్తుంది కదా, తింటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. వంకాయలో చాలా టైప్స్ ఉంటాయి. మీరు ఏ టైప్ ఆఫ్ వంకాయ తీసుకొని ఇలా ఫ్రై చేసినా చాలా టేస్టీగా ఉంటుంది. పల్లి పొడి వేసి చేశాను. రైస్లో కూడా మనకు వేరే గ్రేవీ కర్రీ ఏది అవసరం లేదు, ఇలాగే తినేయచ్చు. ఇందులోకి రోటీ కూడా బాగుంటుంది. వంకాయ చాలా లో క్యాలరీస్ కదా, హెల్త్కి కూడా మంచిది, ఫ్యాట్ బర్న్ చేయడంలో కూడా ఉపయోగపడుతుంది కదా. సరే మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. 1 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా స్లైసెస్ కింద కట్ చేసి పెట్టుకోండి. ముందుగానే నేను హాఫ్ కేజీ వంకాయల్ని ఇలా స్లైసెస్ లాగా కట్ చేసి పెట్టేశాను. వాటర్లోనే ఉంచండి, వంకాయ రంగు మారకుండా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 5 to 6 table spoon oil వేసాను. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. 1 టీ స్పూను సరిపోతుంది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేసుకొని సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఎక్కువ టైం పట్టదు, 2 మినిట్స్ అలా ఫ్రై చేస్తే ఆనియన్ సాఫ్ట్ అయిపోతుంది. చూడండి, ఇలా ఆనియన్ వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. అలాగే కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేస్తున్నాను. ఒకవేళ మీకు అందుబాటులో లేకపోతే గార్లిక్ని క్రష్ చేసి కూడా వేయచ్చు, బాగుంటుంది అలా కూడా. చూడండి, ఇంతే సరిపోతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎక్కువ వేయొద్దు. హాఫ్ కేజీ వంకాయలకి హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కరెక్ట్గా సరిపోతుంది. ఒకసారి ఇలా బాగా కలిపేసుకున్నాక వాటర్లోంచి వంకాయలు తీసేసుకొని అవి కూడా ఇందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇది మిక్స్ చేసుకోండి. చూడండి, వంకాయ పీసెస్ వేసాక బాగా కలుపుకోవాలి. మామూలుగా మనం ఆనియన్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, సో అది బాగా పట్టేలా కలుపుకొని 5 మినిట్స్ అలా మూత పెట్టేసి ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత నేను తీసాను. చూడండి, మోస్ట్లీ 40% అయితే ఫ్రై అయిపోయింది వంకాయ. మళ్ళీ మూత పెట్టేశాను. లో ఫ్లేమ్లో పెట్టండి స్టవ్ని అయితే. 5 మినిట్స్ తర్వాత చూస్తే మోస్ట్లీ 80% వరకు వంకాయ అనేది ఫ్రై అయిపోయింది. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి 5 మినిట్స్ ఫ్రై చేసుకుందాము. ఇంకా బాగా కుక్ అవుతుంది. మీకు డౌట్ ఉంటే ఒక్కసారి స్పూన్తో అలా ప్రెస్ చేయండి, అర్థమైపోతుంది. చూడండి, వంకాయ సాఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులోకి మసాలా పొడి వేసుకుందాం. ముందుగా ధనియా పొడి 1 టీ స్పూన్ సరిపోతుంది, 1 స్పూను, టీ స్పూన్ కాదు. అలాగే 1 స్పూన్ కొబ్బరి వేసుకోవాలి. కారం 1 స్పూన్ వేసుకోండి. మీకు కారం తక్కువ తినేలా ఉంటే తక్కువ, ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు పల్లీ పొడి యాడ్ చేస్తున్నాను. ఇందులో మెయిన్ పల్లీ పొడే ఉండాలి కాబట్టి 2 స్పూన్స్ పల్లీ పొడి వేస్తున్నాను. ఇది ముందుగా ఫ్రై చేసుకొని పల్లీలని ముందుగానే వేపుకొని పొడి పట్టేసి పెట్టానండి. సో అది 2 స్పూన్స్ వేసిన తర్వాత ఉప్పు కొంచెం వేసుకోవాలి. అలాగే కరివేపాకు రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ అంత ఉప్పు అయితే నేను వేసాను, సరిపోతుంది. 5 మినిట్స్ అలా సిమ్లో పెట్టి వదిలేసేయండి, మూత పెట్టేసి. చూడండి, ఈ పొడి అనేది ఆ ఆవిరికి కొంచెం కుక్ అయ్యి మంచి స్మెల్ వస్తుంది అనమాట. ముందుగానే మనం కలిపేసామంటే అడుగు పట్టేస్తుంది, ఎందుకంటే పల్లి పొడి వేసాం కాబట్టి. సో 5 మినిట్స్ తర్వాత ఇలా రెడీ అయిపోయింది. మంచిగా కలిపేసుకొని కొంచెం కొత్తిమీర వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టండి, పల్లి పొడి త్వరగా అడుగంటే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టి 5 to 10 seconds అలా వదిలేయండి, సరిపోతుంది. ఎక్కువ టైం పెట్టొద్దు, అడుగు పట్టేస్తుంది. జస్ట్ 10 సెకండ్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే చూడండి, ఇలా మంచిగా ఫ్రై అయిపోతుంది వంకాయ. అంతేనండి, ఫ్రై రెడీ అయిపోయింది. మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవటమే లేట్. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ బాక్స్లో చెప్పండి. చాలా టేస్టీగా ఉండే వంకాయ ఫ్రై తక్కువ టైంలో చేసేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching. జై జవాన్, జై కిసాన్.